హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి Potlakaya curry అండి. మనం పొట్లకాయ కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి ఈ కర్రీలోకి పాలు పోసి వండి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇప్పుడు ఈ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూపిస్తాను. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ వరకు పొట్లకాయలను తీసుకోవాలి. తీసుకుని వాటిని ఈ విధంగా చాకుతో పైన పొట్టుని గీరుకోవాలి. పైన పొట్టుని మొత్తం ఈ విధంగా గీరుకొని ఇప్పుడు వాటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు వాటిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని అందులోని గింజలు మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్తో ముక్కల్ని బాగా పిండుకోవాలి. ఇలా పిండుకోవడం వల్ల అందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది, మనకి కొంచెం స్మెల్ అనేది తగ్గుతుంది అనమాట, పచ్చివాసన తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టీ స్పూన్ పోపు గింజలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు ఈ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ఇంతకుముందు కొంచెం వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి కర్రీని. మనకి పొట్లకాయ ముక్కలు అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక నిమిషం వరకు కారంని మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఒక నిమిషం తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు వరకు కాల్చి చల్ల చల్లార్చిన పాలని అందులో వేసుకోవాలి. ఒక కప్పు వరకు పాలను పోసుకోవాలన్నమాట. పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి.
టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్నాక లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు కర్రీని ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాతకి మనకి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఈ విధంగా మనం పొట్లకాయ పాలకూరని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.